ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, జపమాలతో చెయ్యాలా లేదా కౌంటింగ్ మిషన్తో చెయ్యాలా అని. ఆ సందేహం మీద కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రధానంగా మన వేదాలలో ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. దానిని బట్టే మునులు, ఋషులు, తపస్విలు అందరూ ఫాలో అయ్యారు. సాధారణంగా జపం అనేది జపమాలతోనే చెయ్యాలి. పూర్వం ఋషులు, సాధువులు అందరూ కూడా జపమాలతోనే జపం చేసేవారు. వారికి జపానికి అనువుగా ఉండటం కోసం జపదండం అనే దానిని కూడా వాడేవారు. ఈ కౌంటింగ్ మిషన్లు అవి ఈ మధ్య వచ్చినవి, పూర్వం లేవు. ఈ రోజుల్లో జనాలకి ప్రతీదీ కూడా సులువైపోవాలి. అందువల్లే ఆన్లైన్లో ఒక మంత్రం తీసుకోవడం, ఆన్లైన్లో ఒక కౌంటింగ్ మిషన్ని తీసుకోవడం, సాధన మొదలుపెట్టేయడం. అసలు జపమాల అనేది ఒక సాధకుడి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. మీరు గమనించినట్లయితే పార్వతీదేవి ఆ మహాదేవుడైనటువంటి పరమశివుని కోసం తపస్సు చేసినప్పుడు అపర్ణాదేవిగా మారి తపస్సు చేసింది. మీరు ఆ దేవి చిత్రపటం చూసినట్లయితే చేతిలో జపమాల ఉంటుంది. ఇంకా సరస్వతీదేవిని చూసిన, దక్షిణామూర్తిని చూసిన చేతిలో జపమాల ఉంటుంది. దానిని బట్టే మీరు అర్థం చేసుకోండి. ఇక ఇక జపమాలతోనే ఎందుకు చెయ్యాలి అంటే, మనం చేసే జపం యొక్క శక్తి జపమాలకి ఆపాదించబడుతుంది. మన సాధన చేసే కొద్దీ మంత్రం యొక్క ప్రభావం జపమాలలోకి ప్రవేశిస్తుంది. దానివల్ల మనకి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు ఆ జపమాలే మనల్ని రక్షిస్తుంది. ఇదనే కాదు, జపమాల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల మనం జపం చేయడానికి జపమాలే వాడడమే ఎంతో ఉత్తమం. శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.